అరిసెల పిండితోటి పొంగడాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాము. అరిసెల పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేస్తున్నాను, కింద లింక్ ఇస్తాను, చూసేయండి. ఈ పొంగడాల కోసం కొంత అరిసెల పిండిని తీసుకొని ఈ పిండిలో కాచి చల్లార్చిన పాలని ఒక 100 ml వరకు వేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని తీసుకొని హీట్ అయిన ఆయిల్లో మధ్యలో వేసుకోండి. నేను 2 గరిటెల వరకు వేస్తున్నాను. పైన ఆయిల్ వేస్తూ ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని తీసుకోండి. పాకంతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మరొకసారి చేస్తాను. వీటిని నాన్ స్టిక్ పెనంలో కాకుండా అల్యూమినియం, ఐరన్, స్టీల్ బాండీలలో చేస్తే మంచిగా వస్తాయి. ఇలా చేసుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన స్వీట్ పొంగడాలు రెడీ అయిపోయాయి. ఈ పొంగడాల్ని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి. Lakshmi Kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.